ఓం శ్రీ మాత్రే నమః. భక్తి భాస్కర ఛానల్కు స్వాగతం. హిందూ ధర్మ శాస్త్రాలలో పుట్టినప్పటి నుండి మరణించే వరకు మనిషికి 16 రకాల సంస్కారాలు నిర్వహిస్తారు. అందులో చివరిది అంత్యేష్టి లేదా అంత్యక్రియలు. మరణం అనేది విచారకరమైన విషయమే అయినా ఆ తర్వాత నిర్వహించే ప్రతి ఆచారం వెనుక ఒక గొప్ప శాస్త్రీయత, అంతకంటే లోతైన ఆధ్యాత్మిక రహస్యం దాగి ఉంటుంది. అంత్యక్రియల సమయంలో మనం గమనించే అతి ముఖ్యమైన ఘట్టం శ్మశానంలో చితికి నిప్పు పెట్టే ముందు ఒక మట్టి కుండకు రంధ్రాలు చేసి దానితో చితి చుట్టూ తిరుగుతూ చివరకు ఆ కుండను వెనక్కి పగలగొట్టడం. అసలు ఈ ఆచారం ఎందుకు చేస్తారు? కుండకు మనిషి శరీరానికి ఉన్న సంబంధం ఏమిటి? ఆ సమయంలో వెనక్కి తిరిగి చూడకూడదని ఎందుకు అంటారు? ఈ విషయాల గురించి క్షుణ్ణంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వేదోపనిషత్తులు మన శరీరాన్ని ఘటం అని పిలుస్తాయి. మృణ్మయమైన ఈ దేహం ఒకనాడు మట్టిలో కలవాల్సిందే అనేది జగమెరిగిన సత్యం. అందుకే అంత్యక్రియల్లో మట్టి కుండను వాడటం ద్వారా ఏ మట్టి నుండి అయితే ఈ శరీరం పుట్టిందో తిరిగి ఆ మట్టిలోకే కలిసిపోతుంది అని మనం ప్రకృతికి సంకేతమిస్తున్నాం. అంత్యక్రియల క్రతువులో భాగంగా మరణించిన వ్యక్తి కుమారుడు నీటితో నిండిన కుండను భుజంపై పెట్టుకుని చితి చుట్టూ 3 సార్లు తిరుగుతాడు. ప్రతి చుట్టుకు ఒక పంతులవారు లేదా క్షురకుడు ఒక రాయితో కుండకు చిన్న రంధ్రం చేస్తారు. మన జీవితం 3 దశలుగా సాగుతుంది. బాల్యం, అజ్ఞానం మరియు ఆటపాటల దశ. యవ్వనం, కోరికలు, సంపాదన మరియు సంసార బంధాల దశ. వార్ధక్యం, అనుభవం మరియు మరణానికి సిద్ధపడే దశ. ఈ 3 దశల ప్రయాణం ముగిసిందని చెప్పడానికే ఆ 3 చుట్లు. కుండకు చేసిన రంధ్రం నుండి నీరు ధారగా కారుతూ ఉంటుంది. ఇది కాలం లేదా ఆయువుకు సంకేతం. కుండలో నీరు ఎలాగైతే ఖాళీ అవుతుందో మనిషి ఆయువు కూడా క్షణక్షణానికి అలా కరిగిపోతూ ఉంటుందని దీని అర్థం. నీరు పూర్తిగా కారిపోవడమే మరణం. చివరకు మూడవ చుట్టు ముగిశాక కర్త ఆ కుండను నేలకేసి పగలగొడతాడు. ఇక్కడే అసలైన ఆధ్యాత్మిక రహస్యం దాగి ఉంది. మనిషి చనిపోయిన తర్వాత కూడా అతని ఆత్మకు తన శరీరంపై, కుటుంబంపై, ఆస్తులపై విపరీతమైన మక్కువ ఉంటుంది. ఆ ఆత్మ తన శరీరాన్ని వదిలి వెళ్ళడానికి ఇష్టపడదు. కుండను పగలగొట్టడం అంటే బంధం తెగిపోయింది అని ఆ ఆత్మకు చెప్పడం. ఇక నీకు ఈ శరీరంతో సంబంధం లేదు, నీవు మరో లోకానికి ప్రయాణమవ్వాలి అని ఆత్మకు ఇచ్చే చివరి హెచ్చరిక ఇది.
కుండ పగిలిన శబ్దాన్ని విన్నప్పుడు ఆత్మ ఉలిక్కిపడి తన భౌతిక బంధాల నుండి విముక్తి పొందుతుందని గరుడ పురాణం చెబుతోంది. కుండ పగిలి నీరు నేలపాలైనట్లుగానే జీవాత్మ పరమాత్మలో కలవడానికి సిద్ధమవ్వాలని ఈ ప్రక్రియ గుర్తు చేస్తుంది. కుండను పగలగొట్టిన తర్వాత కర్త వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవాలి. ఎందుకంటే వెనక్కి తిరిగి చూస్తే ఆ ఆత్మతో మళ్లీ బంధం ఏర్పడుతుందని, ఆత్మకు ఇంకా మమకారం పోలేదని అర్థం వస్తుంది. అందుకే నిర్లిప్తతతో ముందుకు సాగాలి. మరి ఈ విషయం మీద గరుడ పురాణం ఏం చెబుతోంది? గరుడ పురాణం ప్రకారం మనిషి మరణించిన తర్వాత 13 రోజుల పాటు ఆ ఆత్మ తన ఇంటి పరిసరాల్లోనే తిరుగుతూ ఉంటుంది. అంత్యక్రియల సమయంలో చేసే ఈ కుండ పగలగొట్టడం ఆత్మకు వైరాగ్యాన్ని కలిగిస్తుంది. కుండ పగిలిన తర్వాతే ఆత్మకు తదుపరి లోకాలకు వెళ్లే మార్గం సుగమమవుతుంది. ఈ ఆచారం వెనుక కేవలం ఆధ్యాత్మికత మాత్రమే కాదు, జీవించి ఉన్న వారికి ఉపశమనం కలిగించే మానసిక కారణం కూడా ఉంది. తన కళ్ల ముందే కుండ పగిలిపోవడం చూసినప్పుడు కర్తకు తన తండ్రి లేదా తల్లి ఇక లేరనే కఠిన వాస్తవం బలంగా మనసులోకి వెళుతుంది. ఇది దుఃఖం నుండి కోలుకోవడానికి సహాయపడుతుంది. మనమందరం పంచభూతాల ప్రతినిధులమే అని గుర్తించడం వల్ల మరణం పట్ల భయం తగ్గుతుంది. అంత్యక్రియల తర్వాత మీరు గమనించారా? చాలామంది కుండ పగలగొట్టిన తర్వాత ఒక చిన్న రాయిని ఇంటికి తీసుకువస్తారు. దానిని ప్రేతశిలగా భావించి 10 రోజుల పాటు పూజిస్తారు. ఆ రాయిలో ఆత్మ నివసిస్తుందని, 10వ రోజున దానిని నిమజ్జనం చేయడం ద్వారా ఆత్మకు తృప్తి కలుగుతుందని నమ్ముతారు. మిత్రులారా, అంత్యక్రియల్లో కుండను పగలగొట్టడం అనేది ఒక మూఢనమ్మకం కాదు. అది జీవితం యొక్క అశాశ్వతతను చాటి చెప్పే గొప్ప పాఠం. పుట్టిన ప్రతి మనిషి ఒకనాడు మట్టి కుండలా పగిలిపోవాల్సిందే. కానీ ఆ లోపల ఉన్న ఆత్మ శాశ్వతమైనది. ఈ నిజాన్ని తెలుసుకున్నవారు జీవితంలో అహంకారం లేకుండా ధర్మబద్ధంగా జీవిస్తారు. మరణం గురించి తెలుసుకోవడం అంటే భయపడడం కాదు, జీవితాన్ని మరింత అర్థవంతంగా ఎలా గడపాలో నేర్చుకోవడం. ఆ సత్యదేవుడు అందరికీ సన్మతిని, ఆయురారోగ్యాలను ప్రసాదించాలని కోరుకుందాం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే మీ మిత్రులతో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.